మనకి దాదాపుగా మన శరీరంలో ప్రతి అంగంలో కూడా చైతన్యం కలుగుతుంది కాలభైరవ అష్టకంలో.
ప్రతి అంగంలో.
ప్రతి అంగంలో నీకు చిటికిన వేలు నుంచి కాలు చిటికిన వేలు నుంచి మన శిరస్సు ఉన్నటువంటి మెదడు వరకు కూడా కాలభైరవ అష్టకం చదివితే మీకు అనేక చైతన్యం, అంటే మీకు you feel that, అంటే మీరు దాన్ని ఫీల్ అవ్వగలుగుతారు. అది ఫీల్ అవుతాం కూడా ప్రతి ఒక్కళ్ళం కూడా. మీరు ఎక్కడున్నా ఏ మతం వాళ్ళైనా అది పెట్టండి, వాళ్ళ కదలిక చిన్న కదలిక రాకపోయినా నేను ఇంకేదంటే మీకు చేసి పెడతానే. అసలు ఏ మతమైనా సరే అది వింటూ ఉంటే వాళ్ళ కాళ్ళ కదలిక కానీ జరగకపోతే, వేలు కదలికపోతే నన్ను అడగండి మీరు. అంటే చైతన్యాన్ని కలిగించేటువంటి ఆ ఉన్నటువంటి కాలభైరవ అష్టకంలోనే అంటే శివుణ్ణి ఇంకా అల్టిమేట్ చూడాలి, ఇంకా నేను శివుని దర్శనం కావాలి అనేటువంటి తత్వంతో ఆయన కాలభైరవుడు చేసేటువంటి నాట్యము, ఆ పాట పాడడం అనేది మనకి ఒక దాని ఏమంటారంటే ఇంకా హై టెన్షన్, హై స్టేజ్లోకి వెళ్ళిపోతుంది అది. కాబట్టి అక్కడ ఆయన్ని పూజించడం అంటే నాదముతోనే ఆయన పూజించడం, అది ఆయనకి ఇష్టమైంది. నాట్యం కూడా బాగా చేస్తారు కాలభైరవుడు. శివతాండవంలో కాలభైరవుడు చేసే నాట్యం అద్భుతంగా ఉంటుంది. శివుడు తాండవం కంటే ముందు కాలభైరవుడు తాండవం చూడాలి మనం. అసలు చాలా రకరకాలుగా తాండవం ఉండడానికి, అందుకే నాదప్రియుడు ఆయన, నాట్యప్రియుడు అయ్యాడు. కాబట్టి కాలభైరవుని పూజిస్తే నాట్యము సంగీతము కూడా మీకు అద్భుతంగా వచ్చే అవకాశాలు బలంగా ఉంటాయి.